హలో అండి, welcome back to my channel Swathi's tutorial. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. విలేజ్ స్టైల్లో రోటి పచ్చడి ఎలా చేసుకుంటామో మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తానండి. నాకైతే మిక్సీలో వేస్తే కొద్దిగా మెత్తగా అంతగా నచ్చదండి. ఒక్కసారి ఇలా రోట్లో గనక తొక్కులు తొక్కులుగా ఈ చట్నీని దంచి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఈరోజు అయితే దోసకాయ కర్రీ, దోసకాయ టమాటా వేసి కర్రీ ప్రిపేర్ చేశాను పిల్లల కోసము. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి టమాటా రోటి పచ్చడి అయితే చేశానండి. నా స్టైల్లో మా విలేజెస్లో ఎలా చేసుకుంటాము అనేది మీకు ఇక్కడ వీడియో అనేది క్లియర్గా తీశాను. నేను ఒక హ్యాండ్తో పట్టుకొని ఇట్లా తీయటం వలన నీట్గా రాలేదేమో అనిపించిందండి. మీరు తప్పకుండా ఇలా నచ్చితే కనుక ట్రై చేయండి. దానికోసం నేను ఏమేం చేశాను, ఎలా ఫ్రై చేసుకొని ఎలా నూరాను పచ్చడి అనేది మీకు వీడియోలో ముందు ముందు క్లియర్గా తెలుస్తుంది. చూడండి, అబ్బా వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఆ పచ్చడి అలా అలా కలుపుకొని తింటుంటే అసలు ఆ టేస్ట్ ఎంత చికెను మటన్లు వండినా కూడా రాదనమాట. అంత బాగుంటుంది. అది తింటే తప్ప చెప్తే ఎవరికీ అర్థం కాదండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దానికోసం ముందుగా అయితే నేను స్టవ్ పైన కడాయి పెట్టుకున్నానండి. దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇక్కడ పచ్చిమిర్చి వేయగానే టమాటాలు కూడా నేను కట్ చేశానండి. కాయలు కాయలుగా వేస్తే లేట్ అవుతుంది, ఇట్లా ముక్కలుగా అయితే తొందరగా మగ్గిపోతాయి అనేసి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా పెట్టేసుకున్నానండి. వీటినైతే బాగా మెత్తపడే వరకు మగ్గనివ్వాలండి. మూత పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మనం మధ్య మధ్యలో మాడకుండా కలుపుకుంటూ వీటిని అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఒక పది నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ వీటినైతే నేను మెత్తగా మగ్గే వరకు ఫ్రై అనేది చేసుకున్నానండి. ఎప్పుడూ కూడా మనం ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అప్పుడే లోపల వరకు బాగా మెత్తబడతాయి టమాటాలైనా పచ్చిమిర్చి అయినా. పది నిమిషాల తర్వాత చింతపండుని చిన్న చిన్న తునకలు చేసుకొని ఆ యొక్క పచ్చిమిర్చి వాటిల్లో నేను లోపలికి పెడుతున్నానండి. ఎందుకంటే అవి వేడికి మెత్తబడిపోయి మనం నూరేటప్పుడు తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. అందుకనేసి అలా వేసుకున్నాను. స్టవ్ ఆపేసి ఒక పది నిమిషాలు చల్లారనిచ్చానండి. తర్వాత నా దగ్గర ఉన్నటువంటి ఈ చిట్టి రోటిలో ఇలా పచ్చడి చేయాలనుకున్నాను. ఇదైతే శుభ్రం చేసి పెట్టుకున్నాను. ముందుగా అయితే నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. టమాటాలు తర్వాత వేసి పేస్ట్ చేస్తానన్నమాట. టమా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత రాళ్ళ ఉప్పు, నేను ప్రతిదీ యూస్ చేసేది రాళ్ళ ఉప్పేనండి. ఆ రాళ్ళ ఉప్పు అనేది ఇక్కడ వేసుకుంటున్నాను. ముందు ఇవి రెండు వేసుకొని ఫ్రై కొద్దిగా ఇట్లా దంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి చింతపండు, ఈ పచ్చిమిర్చి, ఉప్పు అనేది వేసి దంచుకుంటే తొందరగా మెత్తగా మిక్స్ అయిపోతాయి అన్నమాట.
అందుకే ఇట్లా దంచుకుంటున్నాను. చూడండి, ఇది చిట్టి రోలు కాబట్టి కొద్దిగా ఒక ఐదు నిమిషాల టైం అయితే పట్టిందండి. అదే ఇంకా పెద్దగా ఉన్న రోల్ అయితే మనకి తొందరగా అయిపోతుంది పని అయితే మాత్రం. చూడండి, ఇలా అయిపోయిన తర్వాత దీనినైతే తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఎందుకంటే దీనిలోనే మళ్ళీ నేను వెల్లుల్లిపాయలు జీలకర్ర కూడా వేసి నూరదామని అట్లాగే ఉంచేసాను. మనం లాస్ట్లో వేసుకున్నా కూడా అరోమా అనేది చాలా బాగుంటుందన్నమాట. కానీ చిన్న రోలు కదా, బాగా మెదగవేమో అని సందేహంతో దీనిలోనే నేను కొద్దిగా జీలకర్ర అలాగే ముందుగా తీసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని బాగా దంచుకుంటున్నానండి. అవి బాగా నలిగితే ఆ అరోమా అంతా మనకి ఈ చట్నీకి బాగా పడుతుందన్నమాట. అందుకే అలా దంచేసుకుంటూ ఉన్నాను. చూస్తున్నారు కదా వీడియోలో. ఎప్పుడైనా ఇలా అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకున్నానండి. మనకి టమాటాలు వేసేటప్పటికి ఈ బుడ్డి రోట్లో పట్టవు కదా, అందుకే ఇప్పుడే వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. ఇలా దంచిన తర్వాత ఈ మిశ్రమాన్ని అయితే పక్కకి తీసుకుంటున్నానండి, పచ్చిమిర్చి పేస్ట్ అనేది. ఇప్పుడు మనం టమాటాలు వేసుకుందాము. ఇవి ఉంచి టమాటాలు వేస్తే బాగా మెదగవు, అలాగే ఇందులో పట్టవు కదా, అందుకనేసి నేను ముందు పక్కకైతే తీసి పెట్టుకున్నాను. తర్వాత మనం మగ్గించి పెట్టుకున్నటువంటి ఈ టమాటాలను కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. వేసుకొని మన పచ్చిమిర్చి లాగే వీటిని కూడా బాగా మెత్తగా పేస్ట్ అయ్యేలాగా నూరుతూ ఉండాలన్నమాట. మనం ఎంతసేపు నూరితే అంత బాగా మెదుపుగా వస్తాయండి. చూడండి, ఇప్పుడైతే టమాటాలను కూడా బాగా పేస్ట్ అనేది చేసేసుకుంటున్నాను. మనకి చూస్తుంటే అలా అనిపిస్తుంది కానీ జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్లో నేను ఈ చట్నీ అంతా రుబ్బటం నూరటం అనేది అయిపోయిందన్నమాట. ఈ టమాటాలను కూడా ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత ముందుగా నూరి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి టొమా పచ్చిమిర్చి అల్లం ఉంది కదండి, ఈ వెల్లుల్లి ఉంది కదా, దీనిలో కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. ఇవి రెండు కూడా మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా మరొక్క నిమిషం పాటు వీటిని బాగా నూరేసినట్లుగా కలుపుతూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ముందు పచ్చిమిర్చి నూరి పక్కకు పెట్టాం కదా, ఇందులో అది కూడా బాగా కలిస్తేనే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఇంక ఇంతకన్నా మెత్తగా అంటే నాకు బాగా నచ్చదండి, ఎందుకో ఆ మిక్సీల్లో వేసుకున్న ఫీలింగ్ వస్తుంది. అలాగే ఆ మెత్తది తింటుంటే చట్నీ తిన్నటువంటి ఫీలింగ్ అనేది కూడా నాకు ఎందుకో రాదనమాట. అందుకే నేను ఎప్పుడూ కూడా కొద్దిగా తొక్కులు తొక్కులుగా ఉండేలాగా ఇష్టపడతాను. అప్పుడే మన తినేటప్పుడు ఆ బైట్స్ అనేవి మన పంటి కింద నలుగుతుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఒక్కసారి ఇది కనుక మీరు తయారు చేయటం నేర్చుకున్నారంటే మళ్ళీ మళ్ళీ మాకు మిక్సీ అనేది వద్దు, రోట్లో నూరుకుంటేనే బెస్ట్ అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఇది మన అమ్మమ్మల కాలం నాటి పద్ధతిలో చేసేటువంటి పచ్చడి అన్నమాట. చూశారు కదా, ఫైనల్గా చట్నీ అయితే ఇలా రెడీ అయిపోయింది. కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే వేడి వేడి అన్నంతో మనం ఒక్కసారి రెండు ముద్దలు తిని చూపిస్తానండి. నిజంగా మీరైతే మాకు కూడా పెట్టొచ్చు కదా అంటారనమాట. అంత బాగా అనిపించింది నాకు తింటుంటే కూడా, చాలా టేస్టీగా ఉంది. ఇంకా వేడన్నంలో నెయ్యి వేసుకోకుండా తింటే ఎలా తెలుస్తుంది, అసలు నెయ్యి లేకపోతే మళ్ళీ ముద్ద అయితే దిగదన్నమాట. అందుకనేసి నెయ్యి కూడా వేసుకుంటాను. ముందైతే చట్నీ వేసుకుంటున్నాను. చూడండి, మన తొక్కులు అనేవి అలాగే ఉన్నాయి. దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దండి, మీకు ఇష్టం ఉంటే ట్రై చేయండి. మా విలేజెస్లో అయితే పద్ధతిలో పాతకాలం నాటి పద్ధతుల్లో ఇలాగే చేసుకుంటాము, అందుకే నేను అలా చేసి చూపించాను అనమాట. చూశారు కదా, ఇంకా దోసకాయ కర్రీ అయితే ఉంది. ఇలా పచ్చిమిర్చి టమాటో అయితే రెడీ చేసుకున్నాను. అన్నం అయితే వేడి వేడిగా పొగలైతే వస్తూ ఉందండి, అందుకే ఇప్పుడే కలిపేసుకుంటున్నాను. ఏదైనా వేడిగా ఉన్నప్పుడు తింటే అసలు ఇంకా ఆ రుచి అనేది మళ్ళీ దేనిలో కూడా దొరకదనమాట. ఆరిపోయిన తర్వాత మనకి అంత ఇదిగా కూడా అనిపించదు, అందుకే ఇప్పుడే తినేస్తూ ఉన్నాను. చూడండి, అబ్బా చూస్తుంటే కూడా నాకు మౌత్ వాటరింగ్ అనేది వస్తుందన్నమాట, అంత బాగుంది. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేనైతే మా అమ్మమ్మల కాలం నాటి అమ్మమ్మ చేతి ఇలాంటి వంటలనే ఎక్కువగా ఇష్టపడతాను. మీకు ఎలా ఉంటే నచ్చుతుందో.